జమ్మూ కాశ్మీర్లో మరోసారి కాల్పుల మోత మోగింది. కుల్గాంలో భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య భీకరంగా ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. భారత్లోకి అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నించిన ఇద్దరు ఉగ్రవాదుల్ని భారత సైన్యం మట్టుబెట్టిన కొన్ని గంటలకే తుంగుమార్గు ప్రాంతంలో ఈ ఎదురుకాల్పులు జరుగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లో the resistance front కీలక కమాండర్ భద్రతా బలగాలకు చిక్కినట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించి మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది. మొన్నటి పహల్గాం ఘటనకు పాల్పడింది తామేనంటూ the resistance front ప్రకటించుకున్న సంగతి తెలిసింది. నిన్న తెల్లవారుజామున ఇద్దరు ఉగ్రవాదులు భారత్లోకి చొరబడేందుకు ప్రయత్నిస్తుండగా వారిని సైన్యం కాల్చి చంపింది. ఎన్కౌంటర్ తర్వాత భారీగా మందుగుండు సామగ్రి, ఆయుధాలు, పాకిస్తాన్ కరెన్సీని భద్రతా బలగాలు అయితే స్వాధీనం చేసుకున్నాయి. ఇంకా ఎన్ని రోజులు ఈ దాడులు చేస్తారో, ఇంకా ఎన్ని రోజులు ఈ ఉగ్రదాడులతో బ్రతుకుతారో తెలియదు. కానీ పాకిస్తాన్ ఇంకా పరిస్థితి చాలా దారుణంగా తయారైన, ప్రపంచం ఉమ్మేసిన, ఉచ్చపోసిన పట్టించుకోవడం లేదు. అసలు ఉగ్రవాదం ఉగ్రవాదంతోనే బ్రతుకుతుంది. భారత్ని సర్వనాశనం చేయడానికి వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. వాస్తవాలు కూడా ఇవే. ఎందుకంటే నేను మొదటి నుండి కూడా చెప్తున్నాను, వీళ్ళు ఏదో ఒకలాగా అటు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇరవై రెండు కోట్ల మంది, ఇటు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మొత్తం పదహారు కోట్ల మంది, భారత్లో ఉన్నటువంటి మొత్తం ఒక ముప్పై కోట్ల మంది, అంటే ఇక్కడ ఉన్నటువంటి వారికి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో తెలియదు. కానీ మొత్తం మనందరం కలిస్తే డెబ్బై ఐదు కోట్ల మంది వరకు ఉన్నాం కదా, మనకెందుకు భయం? ఇప్పుడు మనందరం కలిస్తే డెబ్బై కోట్ల మంది ఉన్నాం, మనందరం కలవాలి, కలిసి మొత్తానికి దీన్ని ఒక ఇస్లామిక్ స్టేట్గా చేయాలి. ఇదే వాళ్ళ యొక్క ఆలోచన. ఇవి ఇలాంటివన్నీ కూడా మనం ఉదాహరణగా తీసుకోవాలి. ఇంత జరుగుతున్నా కూడా నిమ్మక నీరెత్తినట్లుగా ఉంటే మనం ఏం చేయలేం. చాలా మందికి తెలియదు, ఈ న్యూస్ తెలియదు. చాలా మంది అయితే ఇంకా ఐపీఎల్ మ్యాచ్లు చూసుకుంటూ గడిపేస్తున్నారు.